Niharika Goud గారు అక్కడ జవహర్ నగర్ లో ఉన్న డ్రగ్స్ ని అంతం చేయడం కోసం ఎంతవరకు ప్రయత్నిస్తారు?
మేము ఆల్రెడీ డ్రగ్స్ గురించి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చేశారు. మా అక్కడ ఉండే రిపోర్టర్స్ కూడా చేశారు. అక్కడ ఉండే వాళ్ళు ఈవెన్ వెంకటాచారి అనే ఒక పర్సన్ ఉంటారు, ఆయన సింగర్ కమ్ కళా క్రాంతి కళా బృందం, వాళ్ళందరూ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది మేము పెడుతున్నాం. మేము ఎంత చేసినా as a Niharika Goud, any other person, ఎవ్వరు ఎంత చేసినా ఇంట్లో ఉండే పేరెంట్స్ కానీ అసలు సెల్ఫ్ అవేర్నెస్ ఉండాలి. డ్రగ్స్ తీసుకుంటే వచ్చే నష్టం ఏంటి, మనం సొసైటీకి ఏం నష్టం చేయబోతున్నాం అనేది ఒక అవేర్నెస్ లేక, ఇదంతా సెల్ఫ్ అవేర్నెస్ లేక మేము ఎన్ని ప్రోగ్రామ్స్ చేసినా, మేము ఎంత తిరిగినా అల్టిమేట్ గా మనకి ఇప్పుడు నేను ఎంత చెప్పినా మనకంటూ ఒక పర్సెప్షన్ ఉంటది కదా, అది లేక జవహర్ నగర్ లో అలా అవుతుంది. బట్ ఏదైతే ఇప్పుడు చాలా మందిని డ్రగ్ అడిక్ట్ సెంటర్స్ కి కూడా మేము పంపిస్తున్నాం, అంటే పేరెంట్స్ కి కూడా చెప్పి మీ పిల్లలే ఉంటే మీరు దయచేసి వాళ్ళని మాకు చెప్పండి, మేము డ్రగ్ అడిక్ట్ సెంటర్స్ కి పంపించి వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్ది బయటికి పంపిస్తాం, మీరు ఇలానే వదిలేస్తే సొసైటీకి చాలా హానికరం అని కూడా చాలా మెసేజెస్ పాస్ చేశాము. బట్ అది పేరెంట్స్ ఒకరు ఇనిషియేటివ్ తీసుకొని బయటికి వస్తేనే చేంజ్ అనేది స్టార్ట్ అవుతుంది.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రశంసలతో పాటు విమర్శలను ఎక్కువ ఎదుర్కొంటుంది. అలాంటి కాంగ్రెస్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే niharika goud గారు ఏం చెప్తారు?
అంటే ప్రశంసలే, కంప్లీట్ ప్రశంసలే ఎక్స్పెక్ట్ చేయాలి అంటే అది కుదరదు. విమర్శలు ఎక్కువ ఉండి ఆపోజిషన్ స్ట్రాంగ్ గానే ఉంటేనే రూలింగ్ అనేది కరెక్ట్ గా ఉంటది. కాబట్టి ఇప్పుడు ఈ పాయింట్ ఆఫ్ టైమ్ లో ఏదైతే ఉందో అది 100% యాక్సెప్ట్ చేస్తాం. కాకపోతే హైడ్రా వల్ల నెగటివ్ అవుతుంది అని అంటున్నారు, కానీ ఇది ఒక 15 ఏళ్ల తర్వాత రేవంత్ రెడ్డి గారిని దేవుడు అని మొక్కుతారే ఇదే జిహెచ్ఎంసీ ప్రజలు డెఫినెట్ గా ఆయనను గుర్తించుకుంటారు. ఈ హైడ్రా వల్ల ఎంత నష్టం జరుగుతుంది అనేది జనాలకు ఇప్పుడు అర్థం కాదు. నా ఇల్లు పోతుంది అని ఆలోచిస్తున్నారు, కానీ ఇల్లు పోతే ఇల్లు వస్తది. నాలలో పడి ఎంతో మంది పిల్లలు కొట్టుకుపోతున్నారు, ప్రాణాలు అయితే తిరిగి రావు కదా. అది కొంచెం జనాలకు అర్థమయ్యడానికి టైం పడుతుంది. ఏదైతే నెగటివిటీ ఉందో అది మెల్లిమెల్లిగా 1 ఇయర్ లోనే. ఇప్పుడు మన తాత ఒక 10 లక్షలు అప్పు చేసి పెట్టిపోయిండు, దాన్ని మనం తీర్చాలి అంటే డెఫినెట్ గా టైం పడుతుంది. రేవంత్ రెడ్డి గారు ఏదైతే అప్పుల కుప్పలో ఉన్న తెలంగాణని ఇప్పుడు అది అన్ని మెల్లిగా చేస్తూ వెళ్తున్నారు కాబట్టి టైం పడుతుంది. ఇప్పుడు కొత్త రేషన్ కార్డ్స్ వస్తున్నారు, ఇప్పుడు ఎవరైతే విమర్శించున్నారో రేపు వాళ్ళే ప్రశంసిస్తారు. సో మేము విమర్శలని ప్రశంసలని ఒకటేలా తీసుకుంటాం. మాకు ఏదైతే మోటివ్ ఉందో కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి మేము అది డెఫినెట్ గా ఫుల్ఫిల్ చేస్తాం.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో మహిళల విషయానికి వచ్చేసరికి ఆడపిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది? అంటే ఉద్యోగం చేసే ప్లేస్ లో కానీ, రాజకీయాలలో కానీ, అలాగే వ్యాపారాలు చేసే స్థలాలలో కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు?
అంటే ఉమెన్ కి మేము ఒక పర్సెప్షన్ ఉంటుంది ఉమెన్ కి ఎలా లీడ్ చేయాలి లైఫ్ అనేది. She knows everything. Maybe కొంతమంది బయట పెట్టరు, కొంతమంది బయట పెడతారు. జాగ్రత్తలు అంటూ ఏం లేదు, నీకు నీ సెల్ఫ్ కాన్షియస్ ఉన్నంత వరకు you are safe, you are safe everywhere. నువ్వు రాజకీయంలో ఉండని, నువ్వు జాబ్ చేయని, నువ్వు వ్యాపారంలో ఉండని, నువ్వు ఇంట్లో ఉన్నా కూడా నీకు నువ్వంటూ ఏంటి, నీ ధైర్యం ఏంటి, నీకు ఏది ధైర్యం ఇస్తుంది, నీ బలం ఏంటి, నీ బలహీనత ఏంటి అన్నది అమ్మాయిలకి తెలిసిన వరకు They are safe everywhere. వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఒక దగ్గర ఒక ఇష్యూ అవుతుంది అని అంటే అక్కడ అమ్మాయి ఉండాలా పక్కకు వచ్చేయాలా అనేది ఆ అమ్మాయి థాట్ లో ఉంటుంది. కొంతమంది నిస్సహాయ స్థితిలో వెళ్ళిపోతారు, అది మేము ఏం చేయలేము, అమ్మాయిలు ఏం చేయలేము. కానీ ఇష్యూ కాకముందుకే దాన్ని చేసుకునే ఒక సేఫ్ట్ కల్చర్డ్ ఎనీథింగ్ అది మా చేతుల్లో ఉంటుంది కాబట్టి we are aware of it. కాకపోతే కొంతమందికి ఇంకొంతమందికి మనం చెప్తే తెలుస్తుంది, కొంతమందికి ఆల్రెడీ తెలిసి ఉంటుంది. సో ఆ చెప్పేది కూడా మేము ఆల్రెడీ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము.